Welcome to Bird Media. నేను మీ ఆర్కే. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేయడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం అనే చెప్పుకోవాలి. పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేస్తున్నట్లు అధికారిక ప్రకటన రాగానే ఆమెపై బీఆర్ఎస్ శ్రేణులు దాడి మొదలుపెట్టాయి. ఇన్నాళ్ళు కేసీఆర్ కూతురు అనే గౌరవంతో కొంతవరకు సైలెంట్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పుడు ఎప్పుడైతే కేసీఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారో వెంటనే వాళ్ళ యొక్క మాటల దాడులు మొదలు పెట్టారో అనే వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. నిన్న మొన్నటిదాకా కవిత కేసీఆర్ కూతురు, దీనిపైనే ఎలా స్పందించాలో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ విషయంలో మాత్రం ఎటూ తేల్చుకోలేక సంశయంలో పడిన వారంతా ఇప్పుడు ఒక్కొక్కరిగా విమర్శల దాడి మొదలెట్టేశారు. గల్లీ నుంచి స్టేట్ లీడర్ల వరకు కవితపై విమర్శనాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు సైతం కవితకు వ్యతిరేకంగా మాట్లాడటం ఇప్పుడు రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవాలి. కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన నేపథ్యంలో కవిత మద్దతుదారులు వర్సెస్ బీఆర్ఎస్ శ్రేణులు అనే విధంగా రెండు వర్గాలుగా చీలిపోయి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య కూడా డైలాగ్ వార్ నడుస్తోంది. పార్టీకి నష్టం చేస్తున్న వారిని గురించి చెబితే జాగ్రత్త పడాల్సింది పోయి సస్పెండ్ చేస్తున్నారంటూ, అంటే పార్టీ ఇబ్బందులు పడుతుంది, పలాని వ్యక్తుల వల్ల ఇబ్బంది పడుతుంది అంటూ ఓపెన్గా చెప్పినటువంటి కుటుంబ సభ్యురాల్ని తండ్రి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈ విధంగా సస్పెండ్ చేయడం ఏంటి అంటూ కవిత మద్దతుదారులు మండిపడుతున్నారు. 2018 ఎన్నికల సమయంలో అయితే గజ్వేల్లో కేసీఆర్పై పోటీ చేసిన నాటి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి వంటేరు ప్రతాప్ రెడ్డి గతంలో ఒక వీడియోలో మాట్లాడారు. ఒక సభలో మాట్లాడగా ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో మొత్తం సారాంశం ఏంటంటే, ప్రతాప్ రెడ్డి గజ్వేల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన తనకు హరీష్ రావు ఫోన్ చేశారట, కేసీఆర్ని ఓడించాలి అని చెప్పారట. కానీ అప్పుడు ఎవరు ఆ వ్యాఖ్యల్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు స్వయంగా కవితే విమర్శలు గుప్పించడంతో ఆ వ్యాఖ్యలు లెక్కలకు వచ్చాయనే చెప్పాలి. ఎన్నికలకు అయ్యే ఖర్చు మొత్తం నేను చూసుకుంటాను, అంతేకాకుండా అన్ని విధాలుగా అండగా ఉంటా, నీ వెనక నుండి ఉంటాను, కేసీఆర్ ఓడిపోతే అంతా మనదే, మన రాజ్యమే నడుస్తుంది అంటూ తనకు ఫోన్లో హరీష్ రావు చెప్పారంటూ ఆనాడు వంటేరు ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. అయితే ప్రస్తుతం వంటేరు ప్రతాప్ రెడ్డి బీఆర్ఎస్లోనే ఉన్న తాజా పరిణామాల నేపథ్యంలో ఆ వీడియోను కవిత అనుచరులు ఇప్పుడు బయటికి తెచ్చి ట్రోల్ చేస్తున్నారు. ఇక కవిత సస్పెండ్ కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు తాజా పరిణామాలన్నీ చూసి కవితకు వ్యతిరేకంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెరపైకి తీసుకొస్తున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావుతో ఎలాంటి నష్టం జరగలేదు, జరిగిన నష్టం అంతా లిక్కర్ స్కామ్ వల్లే అని చెప్పి ఆరోపిస్తున్నారు. హరీష్ రావు హస్తం అంటూ ఏమీ లేదు, బీఆర్ఎస్ పార్టీకి మరకంటించింది హరీష్ రావు కాదు, పోలవరంలో ఆయన పాత్ర లేదు. ఆ ప్రాజెక్టుకి సంబంధించి అంతా లిక్కర్ స్కామ్ వల్లే, ఆ లిక్కర్ స్కామ్ కవిత పాత్రధారి కాబట్టి ఆ మరక బీఆర్ఎస్ పార్టీకి అంటింది, ఇది ఆరోపణ. లిక్కర్ స్కామ్ కేసులో స్వయంగా కేసీఆర్ కూతురు చిక్కుకోవటం వ్యక్తిగతంగా కేసీఆర్తో పాటు పార్టీని డిఫెన్స్లోకి పడేసిందంటూ ఈ కేసు రూపంలో కవిత అంటించిన ఆ మరక ఇటు పార్టీకి కేటీఆర్కు ఎప్పటికీ పోదంటూ బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపిస్తున్నారు. మరి విమర్శలు ప్రతి విమర్శలతో ఇప్పుడు కవిత వర్సెస్ బీఆర్ఎస్ మధ్య ఈ పాలిటిక్స్ అనేది రసవత్తరంగా మారాయి. మరి రాబో రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయనేది కూడా కీలకంగా మారింది. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.